Karthika Deepam two September పద్దెనిమిదవ తేదీ ఎపిసోడ్లో శౌర్య కోసం పెద్ద కేకు తెచ్చానని పారిజాతం తెగ బిల్డప్ కొడుతుంది. దాంతో ఖర్చుల కోసం డబ్బు ఇచ్చానని చెప్పి శివనారాయణ అసలు సంగతి బయటపెడతాడు. శ్రీధర్ తనను పికప్ చేసుకున్నాడని పారు చెప్తుంది. చిన్నమ్మ చెల్లి రాలేదా మాస్టారు అని కార్తీక్ అడుగుతాడు. రాలేదు అంటాడు శ్రీధర్. శౌర్యతో కేక్ కటింగ్ కు ముందు ఇంకో పని చెయ్యాల్సుంది అనంటుంది సుమిత్ర. ఆ మనిషి గురించి చెప్పు అని అడుగుతుంది. అదే మామయ్య, లాకెట్ దొరికింది కదా ఆ మనిషి అనంటుంది సుమిత్ర. నేను చెప్తాను అన్న పారు చిన్నప్పుడు కోనేరులో కార్తీక్ మునిగిపోవడం, ఓ అమ్మాయి వచ్చి కాపాడ్డం, ఆ అమ్మాయి లాకెట్ కార్తీక్ దగ్గర ఉండిపోవడం అన్నీ చెప్తుంది. ఈ విషయం నాకు తెలుసు పిన్ని అని కాంచన్ అంటుంది. ఆ అమ్మాయి ఎవరో కార్తీక్కు తెలిసిందంట, ఆ మనిషి కూడా దగ్గర్లోనే ఉందంట అనంటుంది పారు. నా ప్రాణదాత ఎవరో నాకు తెలిసిందమ్మా అనంటాడు కార్తీక్. ఇప్పుడు ఆ మనిషిని సుమిత్రకు పరిచయం చేస్తానని కార్తీక్ చెప్పాడు అంటుంది పారు. వదినకు పరిచయం చేయడమేంటి, నా కొడుకు ప్రాణాలు కాపాడిన మనిషి ఎవరో నాకు తెలియాలి కదా అనంటుంది కాంచన. నాకు తెలియాలి అని అనసూయ శౌర్య అంటారు. ఆ ప్రాణదాత నేనే కదా బావా, ఏం చెప్తాడో అని దీప అనుకుంటుంది. ప్రాణదాతకు రుణపడింది నేను. ఆ మనిషి కార్తీకే కాదు, నాక్కూడా ప్రాణదాతే. అలాంటి గొప్ప మనిషిని మనమే వెళ్లి కలవాలి, పదండి వెళదాం అనంటుంది సుమిత్ర. ఎదురుగా వస్తే రుణం తీర్చుకుంటాను. ప్రాణాలు కాపాడిన మనిషి దైవంతో సమానం. ఆ మనిషికి చేతులెత్తి దండం పెడతాను. తన లాకెట్ను నా చేతులతో తన మెడలో వేస్తా. తాను సాయం పొందే స్థితిలో ఉంటే ఎంత పెద్ద సాయమైనా చేస్తాను అనంటుంది సుమిత్ర. అందరం వస్తామని అంటారు. తననే ఇక్కడికి రమ్మంటాను అని కార్తీక్ అంటే బావ ఏదో ప్లాన్ చేశాడు అని అనుకుంటుంది దీప. వదిన వచ్చింది నాకు క్షమాపణ చెప్పడానికి కాదా, ప్రాణదాత కోసమా అని అనుకుంటుంది కాంచన. బయటికి వెళ్లి దాసుకి ఫోన్ చేస్తుంది పారిజాతం. కాశీ యాక్సిడెంట్ గురించి అల్లుడు చెప్పాడని పారు అంటుంది. నన్నెందుకు వదిలేశావు, నాతో మాట వరుసకైనా చెప్పాలి కదా అని పారు అంటే, జ్యోత్స్న నీతో ఏం చెప్పలేదా అని అడుగుతాడు దాసు. జ్యోత్స్నకు ఫోన్ చేసి సాయం చెయ్యమ్మా అని అడిగాను, గ్రానీకి చెప్పి సాయం చేస్తానని చెప్పింది అనంటాడు దాసు. ఒక రాత్రంతా నా కొడుకు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. నేను పోలీస్ స్టేషన్ బయటే ఉన్నాను, కాని సాయం చేయలేదు. కన్న కూతురే మొహం చాటేసిన తర్వాత ఇంకెవర్ని అడగాలి? బావ లాయర్ను తీసుకొచ్చి కాశీకి బెయిలిప్పించాడు. అవతలి వాళ్లకు డబ్బిచ్చి కేసు లేకుండా చేశాడు అని దాసు వివరిస్తాడు. శివనారాయణకు తెలియడం, ఆయన సాయం తీసుకోవడం నాకిష్టం లేదమ్మా. ఎప్పటికైనా ఈ దాసు అందరికీ పరాయివాడే. ఇక్కడ బంధాలకు విలువలేదమ్మా. నా కూతురు తన తమ్ముడి గురించి ఆలోచించేది, నా గురించి బాధపడకు అని ఫోన్ పెట్టేశాడు దాసు. నేను చాలా పెద్ద తప్పు చేశాను అని పారు బాధపడుతుంది. అప్పుడే జ్యోత్స్న వస్తే సీరియస్గా చూస్తుంది పారు. పద తర్వాత మాట్లాడుకుందాం అని అంటుంది. శౌర్య కేక్ కట్ చేసి నాన్నకు ఫస్ట్ తినిపిస్తుంది. శౌర్య వీళ్ళిద్దరికీ పుట్టినట్టు ఎంత ప్రేమ చూపిస్తున్నారో, చివరికి మామయ్య కూడా ముద్దు చేస్తున్నాడు అని అనుకుంటుంది జ్యోత్స్న. శివనారాయణ డబ్బులు తీసుకోకపోతే ఎప్పటికీ మాట్లాడను అని అనడంతో శౌర్య తీసుకుంటుంది. కన్న కూతురికి తండ్రి బర్త్డే చేస్తాడు. ఎవరో కూతురికి నువ్వు బాధ్యత తీసుకుని పుట్టినరోజు చేస్తున్నావు, శౌర్య నీ కన్న కూతురైతే బావుండేది బావా అని జో అంటే, ఈ మాట అనే అర్హత నీకుందా అని దశరథ సీరియస్ అవుతాడు. నువ్వలా మాట్లాడడం తప్పు అని నేను చెప్తున్నాను అని పారు అనగానే అందరూ షాక్ అవుతారు. శౌర్య బావ కన్నకూతురా, రక్తబంధానికున్న విలువ పెంచుకున్న బంధానికుంటుందా అని జో ప్రశ్నిస్తుంది. ఇలాంటి మాటలు వినడానికే బావుంటాయి జ్యోత్స్న. కొందరికి రక్తబంధాలుంటాయి, కాని వాటికి ఏ విలువ ఇవ్వరు. కొందరు పెంచుకున్న బంధాన్ని కూడా రక్తబంధంలా చూసుకుంటారు అని పారు అంటుంది. దాంతో నేటి karthika deepam two serial episode ముగుస్తుంది.